స్వాగతం కార్యక్రమంలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనర్ ఆవరణలో పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆధ్వర్యంలో పోలీసు అధికారులు వివిధ రకాల మొక్కలను నాటి వన మహోత్సవాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ విశ్వంలో మనుషులు జీవించడానికి అనుకూలమైనది భూమి ఒక్కటే అని పారిశ్రామికీకరణ పేరుతో ఎంతో విలువైన భూమి ప్రకృతి నాశనం అవుతున్న తరుణంలో ప్రతి ఒక్క మనిషి మొక్కలను నాటి భూమిని ప్రకృతిని కాపాడే బాధ్యత తీసుకోవాలని సూచించారు குரல்லராமன் அன்கு நம்ம और okay. बाबू okay.

అప్పుడు అన్నమాట అయిపోయిందా సర్ ముందు ఫోటో తీయండి సర్ దగ్గరကనే దగ్గరకనే సర్ అలేసి కిందకి కాలేసి ಬೆದರ್ ಮುಂದೆ ಫೋಟೋ ಸರ್ ದಕ್ಕರ್ತನ स्कूल एक क्लास है, एक तो नहीं तो क्या करते होंगे तेरे को? चिपकों करके पड़ जाएंगे। तीस दस मिनट, तीस दस मिनट। कितना नाचने वाला? नौं दस। ये तो बड़े बीच लोग बाँटेंगे, तो मुझे नाचना। कमिशन क्या होगा? तीस। जान क्या है? कमिशन का नाम? चार, बिल्कुल तो कटा है। क्या है? क्या है? ఈరోజు డెబ్బై ఐదవ వనమహోత్సవ కార్యక్రమం సందర్భంగా ఈ రామగుండం కమిషనరేట్ ప్రాంగణంలో మా అడిషనల్ డీసీపీ గారు ఆల్ ఏసీపీస్ తర్వాత ఇన్స్పెక్టర్స్ ఎస్ఐస్ తర్వాత ఎంటీఓ తర్వాత ట్రాఫిక్ ఏసీపీస్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్ తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ ఫారెస్ట్ ఆఫీసర్స్ గారు తర్వాత ఒక స్కూల్ హెడ్ మాస్టర్ జెడ్పి హెచ్ఎస్ స్కూల్ హెడ్ మాస్టర్ అండ్ అలాంగ్ విత్ స్కూల్ చిల్డ్రన్ కొంతమంది అందరు కలిసి ఈరోజు బ్రహ్మాండంగా ఈ చెట్ల నాటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాము ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటుతున్నాము తర్వాత నా స్లోగానే ఏంటంటే ఈరోజు మన భూమిని కాపాడుకోవడానికి మనల్ని మనల్ని కాపాడుకోవడానికి అయితే ఇది చాలా ప్లేషియస్ ప్లానెట్ ఈ ప్లేషియస్ ప్లానెట్ ఇంత విశ్వంలో మనకి ఇంతవరకు మనకు తెలిసినంతవరకు అయితే ఏ సోలార్ సిస్టంలో కానీ బియాండ్ సోలార్ సిస్టంలో కానీ ఇంతవరకు ఇట్లాంటి ప్లానెట్ ఎక్కడ లేదు మనకు దొరకలేదు కనబడలేదు ఇంతవరకు మన సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కూడా సో దాన్ని ఎంత దాని మీద మనము ఉన్నాము అంటే మనము ఇంత టెక్నాలజీ ఇంత నాలెడ్జ్ మనము ఎవాల్వ్ అయ్యామంటే మనం ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి దీన్ని పోగొట్టుకుంటే ఇదేమీ రోజు పెరిగేది కాదు ప్రపంచ జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగట్లేదు దాని రిసోర్సెస్ పెరగట్లేదు ఉన్న రిసోర్సెస్ అంతే ఉన్నాయి కానీ ఉన్న రిసోర్స్ని రిసోర్సెస్ని వాటర్ కానీ ఎయిర్ కానీ తర్వాత మినరల్స్ కానీ అన్నిటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి తర్వాత మన అందరినీ కాపాడే ఒక పొర అది ఓజోన్ లేయర్ అంటారు అది అట్మాస్ఫియర్లో ఉంది మన సూర్య సూర్యుని నుంచి వచ్చి అల్ట్రావైలెట్ రైస్ నుంచి ఇది కాపాడుతుంది అది రీసెంట్గా ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల కానీ ఇంకేదైనా పొల్యూషన్ వల్ల కానీ అది ఆల్రెడీ తూట్లు పడిపోయింది దాని అది ఇంకా ఎక్స్పాండ్ అవుతే మన మానవాళికి చాలా నష్టం జరిగే ఛాన్స్ ఉంది తర్వాత ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఛాన్స్ ఉంది అందరూ బాధ్యతగా తీసుకొని నాకేం లేదని కాకుండా ప్రతి ఒక్కరు అందరు బాధ్యతగా తీసుకొని ఈ యొక్క చెట్లను నాటడం వల్ల మనం దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు ప్రతి చెట్టు ఒక ఎన్నో రకాలుగా మనల్ని కాపాడుతుంది ఆక్సిజన్ ఇది ఇస్తుంది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది ఇలా మనల్ని ఇన్విజిబుల్గా కాపాడుతుంది ప్రతి ఒక్కరు ఈ ఈ యొక్క ఫ్యాక్ట్ని తెలుసుకొని ఈచ్ వన్ ప్లాంట్ వన్ ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనే స్లోగంతో అన్ని ఈ మన యొక్క దేశాన్ని అలాగే ప్రపంచాన్ని మనం పచ్చగా ఉంచుకోవాలని కోరుతూ అందరికీ ఈ యొక్క స్లోగాన్ని మీరు అడాప్ట్ చేయాలని మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతూ థ్యాంక్ యూ